Prabhas ప్రస్తుతం పాన్ ఇండియా రేంజ్లో ఓ వెలుగు వెలుగుతున్న స్టార్. అలాంటి స్టార్ హీరో సినిమాల్లో జస్ట్ అలా కనిపించినా చాలని చాలామంది హీరోయిన్లు అనుకుంటూ ఉంటారు. కానీ హీరోయిన్ నిత్య మాత్రం Prabhas వల్ల మానసికంగా కుంగిపోయానంటోంది. అంతేకాదు, నేను ఆ తప్పు చేయకుండా ఉండాల్సింది అని తనలో తానే మదనపడిపోతోంది. ఓ ఇంటర్వ్యూలో అసలు విషయానికి ఏంటో కూడా నిత్య చెప్పుకొచ్చింది. అలా మొదలైంది మూవీతో తెలుగు తెరకు పరిచయమైన నిత్య అతి తక్కువ సమయంలోనే తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. టాలెంటెడ్ నటిగా గుర్తింపు తెచ్చుకుంది. ఇప్పుడు తమిళం, మలయాళ భాషల్లో వరుస సినిమాలతో బిజీగా ఉంటోంది. ఈ క్రమంలోనే ఓ సందర్భంలో ఓ ఇంటర్వ్యూలో తన కెరీర్ తొలినాళ్లల్లో Prabhas గురించి ఓ కామెంట్ చేసింది. ఆ కారణంగా తాను మానసికంగా చాలా రోజులు బాధపడ్డా అంటూ చెప్పుకొచ్చింది. నేను ఇండస్ట్రీలోకి రాకముందు తెలుగు సినిమాలు అంతగా చూడలేదు. దీంతో Tollywood నటీనటుల మీద కూడా నాకు గొప్ప నాలెడ్జ్ లేదు. కానీ ఆ టైంలో నన్ను ఒక ఇంటర్వ్యూలో ఒకరు Prabhas గురించి అడిగితే తెలియదని చెప్పాను. దీంతో అందరూ నాపై విమర్శలు చేశారు. దీంతో అప్పటినుంచి నిజాయితీగా జవాబులు చెప్పకూడదని డిసైడ్ అయ్యాను. కానీ ఆనాటి నా ఆన్సర్ మాత్రం గుర్తొచ్చినప్పుడల్లా నాకు బాధగానే ఉంటుంది అని గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది Nithya Menen. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: రోగులను గాలికి వదిలేసి ఈ డాక్టర్ చేసిన పనికి అస్సలు ఇంకా 3 రోజులే వంగా వాణి నిజమైతే బాబోయ్. వేసవిలో వెంకన్న హుండీకి రికార్డు ఆదాయం. పెళ్లైన పక్షం రోజులకే అత్తతో అల్లుడు జంప్. అదే కదా మ్యాజిక్. టూ వీలర్ కొంటున్నారా? ఈ కొత్త రూల్స్ తప్పక తెలుసుకోవాల్సిందే.